మిర్యాలగూడ మండలం అవంతిపురంలో గల శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో స్వామివారి కళ్యాణ మహోత్సవం శుక్రవారం అత్యంత కమనీయంగా జరిగింది. మంగళ వాయిద్యాలు, వేద బ్రాహ్మణుల మంత్రోచ్చరణల మధ్య స్వామివారు శ్రీదేవి భూదేవి అమ్మవార్లకు తాలిబొట్లు కట్టి వివాహమాడారు. ముత్యాల తలంబ్రాలు పోసుకొని భక్తులను ఆశీర్వదించారు. స్వామివారి కళ్యాణాన్ని తిలకించడానికి దూర ప్రాంతాల నుండి సైతం భక్తులు హాజరయ్యారు. తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులయ్యారు. ఆలయ కమిటీ వారు భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేశారు.
కమనీయం కడురమణీయం శ్రీ వెంకటేశ్వర కళ్యాణం. కమనీయం కడురమణీయం శ్రీ వెంకటేశ్వర కళ్యాణం. ఎదలోని సిరినేడు శ్రీదేవి కాగా పాలించు భువనం భూదేవిగా. కమనీయం కడురమణీయం శ్రీ వెంకటేశ్వర కళ్యాణం. లగ్నమునందే.
బియ్యం మీద ఒక తమలపాకు, తమలపాకు కింద జాకెట్ ముక్క, ఆ జాకెట్ ముక్క మీద తమలపాకు, తమలపాకుపై ఆ పసుపు ముద్దలు కూడా స్వామివారి కళ్యాణ మహోత్సవానికి ఆహ్వానితులై ఉభయ దేవేరుల సమేతుడైనటువంటి ఆ కళ్యాణ వెంకట
నమో దేవో నభూతో
వ్యర్థమాత్మానందం భజే హరే.
ఆనందాయ నమః.
గోవింద నిత్య కళ్యాణివాస వెంకటరమణ గోవింద సుప్రీతో సుప్రసన్నో వరదో విశ్వక్షేర ప్రసాదం నేత్ర సర్వోదరి పద్మే రామచంద్ర సత్య గంగాది సర్వదే నగరాయ మహానాయ పరిమళ దివ్యమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవం అది కూడా జరగాలి. అటువంటి కనులారా కాంతులారా గోవిందా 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 ఆచరించినటువంటి ప్రతిఫలం గంగే యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరీ జలేశ్వర సన్నిధం కురు. కాబట్టి అవన్నీ భగవంతుడికి మనం మంగళ ప్రదంగా సమర్పించాలి. కాబట్టి మంగళ దాత దేవతలందరూ కూడా ప్రీతి చెందుతారట కళ్యాణం చేయటం వల్ల స్వామి వారి. సర్వే ఋషయ ప్రియంత ఋషులందరూ కూడా తృప్తి పడిన ద్వారా శుభ ఆశీస్సులు మీ అందరికీ కూడా అందింపజేస్తారు. అటువంటి సర్వే గ్రహ ప్రియంత గ్రహాలన్నీ కూడా తృప్తి పడతాయి. దివ్యమైనటువంటి అంటే అది కూడా పూర్వజన్మ సుకృతం ఉంటే అందులో శిలా దేవాలయం. అందుకని కీర్తి శేషులు అంటారు అక్కడ. అటువంటి అవకాశం మీ అందరికీ కూడా దక్కి మీరు దక్కించుకోవాలని, తద్వారా మీ యొక్క వంశ వృద్ధి ఇక్కడ స్వామిని కూడా అమ్మవారు సమేతంగా అక్కడ
ఎందుకు చేస్తాం? కన్యావరణ చేయటం వల్ల మనకు వచ్చేటువంటి ప్రతిఫలం ఏమిటి? అవన్నీ కూడా కన్యావరణం అయిన తర్వాత ఆచార్యవర్యులు చక్కగా చెప్తారు. ఆపద మొక్కులవాడ రామరక్షక గోవింద, అడుగులకు దండాలవాడ వెంకటరమణ గోవింద.
కాళ్ళు కడిగేటువంటి పాద ప్రక్షాళన కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. బ్రహ్మ కడిగిన పాదములు తమ్ములందరూ కూడా వెంకట రమణుల యొక్క పాదాలు ఎప్పుడు
అంత వైభవంగా కొనసాగుతున్న నా చిన్నతనం నుండి కూడా అనేక ఉన్నారు. మరి అటు మహా ఆశీర్వచనాలు ఎల్లవేళలా ఉండాలని.
కృష్ణస్తాభ్యాం గోవింద వెంకటరమణ గోవింద భయహర క్రోడావతారో హరి శ్రీమాన్ సింహ పశువు కాస్త కొద్దిగా చెత్త ఉంది ఎక్కడో నామాన్ని పలికితే మీ అందరికీ మోక్షాన్ని ప్రసాదిస్తాడు ఆ స్వామి. గోవింద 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 గోవింద.
సులగ్నమయేట్టుగా చేకట్టవయ్యా ఇదిగో నీ దీక్షా కంకణం. సిరులాలి వేణికి మరుల పూబోనికి కట్టవయ్య స్వామి దీక్షా కంకణం. అది ఏ పెండికి అంకురార్పణం. కమనీయం కడురమణీయం శ్రీ వెంకటేశ్వర కళ్యాణం. అటుకులు తే.
ఈ సంవత్సరం కూడా యాభై వేలు పెంచారు. వారికి ఆ వెంకటేశ్వర స్వామి వడ్డీల మీద స్వామి వారి దివ్యమైనటువంటి మంగళ సూత్రములు కళ్యాణ అక్షతలు తీసుకొస్తూ ఉన్నారు మన ఆలయ ధర్మ. రావమ్మ మా ఇంటి పరమేశ్వరి వెంకటరమణ గోవిందా. మన ఖ్యాతి భరత ఖ్యాతి, మన ధర్మము సనాతన ధర్మం.
దివ్యమైనటువంటి ఈ ఘట్టము చూడడం కోసమే కదమ్మా.
తేనెయు కలిపి అనురాగము రంగరించి, అటుకులు తేనెయు కలిపి అనురాగము రంగరించి, పేరుగన్న పెరుమాళ్లకు పెదవి తీపి చేయరే. అన్నుల మిన్నల ముద్దుకు నేడు అలమటించు స్వామి పెదవి తీపి చేయరే. రెండు నిండు చందమామలు ఎదుటనున్న సమయం, స్వామి ఉల్లమందు ఉప్పొంగెను ఉల్లాసపు సంద్రం.